ప్రపంచవ్యాప్తంగా విరుచుకుపడిన కరోనాతో ప్రజలు జీవనోపాధి కోల్పోయి ఆహారం కోసం బాధపడుతున్న సమయంలో తక్షణమే స్పందించిన ఎంపీ రామ్మోహన్ నాయుడు తన తండ్రి స్థాపించిన భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతిరోజు 400 మందికి ప్రజాసదన్లో ఆహారం తయారు చేయించి రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా అవసరమైన వారికి పంపిణీ చేశారు. తద్వారా సుమారు 20,000 మంది ఆకలి తీర్చగలిగారు. కరోనా సమయంలో ఆస్పత్రుల్లో రక్త నిల్వలు తగ్గిపోవడంతో భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 40 రోజులు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. సుమారు 405 మంది ముందుకు వచ్చి రక్తదానం చేయగా అత్యవసర సమయాల్లో ఇది ఎంతగానో ఉపయోగపడింది. అలాగే కరోనా సహాయార్థం తన 3 నెలల జీతాన్ని జిల్లా కలెక్టర్కు విరాళంగా అందజేశారు. కరోనా రెండో దశలో తీవ్ర ఆక్సిజన్ కొరత వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజల సమస్యను చూసి ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఎంపీగా తనకున్న పరిచయాలతో United Way of Hyderabad, Salesforce వంటి సంస్థల సహకారంతో శ్రీకాకుళం రిమ్స్ ఆస్పత్రిలో సుమారు 50 లక్షల రూపాయల ఖర్చుతో 10 పడకల శాశ్వత ఐసీయూని ఏర్పాటు చేశారు. అలాగే ఈఓఏపీ సంస్థను ఒప్పించి 50 ఆక్సిజన్ సిలిండర్లు, 46 కాన్సంట్రేటర్లు అందించారు. ఇలా వివిధ సంస్థల ద్వారా సుమారు 2.5 కోట్ల విలువైన 135 ఆక్సిజన్ కాన్సంట్రేటర్లు, 60 ఆక్సిజన్ సిలిండర్లు తెప్పించి ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న ఎంతో మంది ప్రాణాలు కాపాడుకోగలిగారు. హాస్పిటల్ అవసరం లేకుండా ఇంటి నుంచే వైద్య సదుపాయం కావలసిన కరోనా బాధిత రోగులకు 700 హోమ్ ఐసోలేషన్ కిట్లను పంపిణీ చేశారు. ఇవి వారికి ఎంతో ఉపయోగపడ్డాయి. వైరస్ ప్రభావం తీవ్రంగా ఉండడంతో ప్రత్యేక హెల్ప్లైన్ నంబర్ను ప్రారంభించారు. దాదాపు 680 మంది నుంచి వినతులు రాగా 380కి పైగా సమస్యలను పరిష్కరించారు. సరుకు రవాణా ఓడల్లో పనిచేసే మర్చెంట్ నేవీ సిబ్బందిని కోవిడ్ వ్యాక్సినేషన్ ఫ్రంట్లైన్ వారియర్స్ జాబితాలో చేర్చకపోవడంపై స్పందించిన రామ్మోహన్ నాయుడు వారికి టీకాలు వేయడంలో జరుగుతున్న జాప్యాన్ని గుర్తించారు. ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకువెళ్లడంతో సుమారు 5,000 మంది మర్చెంట్ నేవీ సిబ్బంది కోసం 5 ప్రత్యేక టీకా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఢిల్లీలో.